చెప్పా, నువ్వు చెప్పా చెప్పా
కానీ మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
చెప్పు. కానీ రుచులలోకి కింగే కింగ్ అబ్బదే. మామిడి దెబ్బ జల్లి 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 లాగా ఉంది మామిడి మామిడి దెబ్బ.
కానీ మామిడికాయ నువ్వు ఫేవరెట్, నీకు మామిడికాయ ఫేవరెట్.
అబ్బా ఏం పులుపు ఉంది అదే.
చిన్నగా లేదు పులుపు అది, అందుకే చిన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే నాలుగు రకాల చేపలు ఉన్నాయండి. నాలుగు రకాల చేపలు అరుదైన చేపలే. ఈ పక్కులు బాలింతలు వీళ్ళు తినచ్చు అనమాట, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇవి టెంకాయ జల్లలు అంటారు వీటిని. టెంకాయ జల్ల చాలా అంటే చాలా టేస్ట్, దొరికేది కూడా అరుదు అనమాట. చాలా అరుదుగా దొరికే చేపలు ఇవి. ఇవి దుర్లు, దుర్లు పులుసు ఉంటుందండి, సూపర్ అంటే సూపర్.
ఇవి కానీ సూపర్.
కానీ రేట్ వీటిలన్నిటికన్నా రేట్ తక్కువ. అవునేనా? అన్నీ ఒకే రేటా?
ఈ దుర్లు కేజీ యాభై వంద, కేజీ వంద, కేజీ వంద తక్కువ.
కేజీ వంద అంటే తక్కువ, వీటికంటే రేట్ తక్కువ అనమాట ఇవి.
ఈ కేజీ నూట యాభై.
ఇవి ఇసుక పొరలు చూడండి సైజులు అద్దరిపోనాయి కదా. ఈ చేపలు మనకి ఏడ దొరుకుతాయి అంటే తిక్కవారిపాడు నుంచి గొలగమూడికి వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే ఈ చేపలు అయితే దొరుకుతాయండి, నెల్లూరు జిల్లా.
నాకు ఇసుక పుర్రెలు తీసుకుంటున్నాం.
మేమైతే ఒక కిలో తీసుకుంటున్నాం ఇసుక పొరలు, సూపర్గా ఉంటాయి, పులుసు ఫ్రెష్గా ఉన్నాయి. చూద్దాం ఇంటికి వెళ్ళి ఇసుక పూరి చేప పులుసు పెట్టుకొని తినేద్దాం. ఫ్రెండ్స్ ఇగో ఫ్రెష్గా ఆ రిజర్వాయర్లో పడ్డ చేపలు అనమాట. ఈ పెద్ద చేపలు కూడా అమ్ముతూ ఉంటారు. ఈ చేపలు మీరు కొనాలనుకుంటే ఆ ఉదయాన్నే రావాలండి, ఏడు లోపే ఉండాలి ఇక్కడ చెరువు దగ్గర, అప్పుడు మాత్రమే దొరుకుతాయి, లేకుంటే అయిపోతాయి, కొనేస్తారు దారిని పోయే వాళ్ళందరూ.
ఏడు.
ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చిన ఇసుక పూరలు అయితే కృప అయితే నీట్గా తోమేస్తుందండి. ఈరోజు చేపలు మా
చిన్న చేపలు కదా నేనే చేసుకుంటా, పెద్ద చేప చేయలేను కాబట్టి మా ఆయన చేస్తాడు. ఈ చిన్న చేపలు కాబట్టి నేనే చేసేసుకుంటా.
నేను చేసాననుకో నలిగిపోతాయి.
ఫ్రెండ్స్, నీట్గా తోమి కట్ చేసుకున్నా. ఒకసారి ఉప్పేసి తోమేసుకుంటా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేస్తున్నా, పచ్చిమిర్చి మూడు, కరివేపాకు కొద్దిగా, కారం వేస్తున్నా, పసుపు కొద్దిగా, రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా, కొద్దిగా నూనె పోస్తున్నా. ఉప్పు కారం మస అన్నీ కలిసేట్టుగా చేప ముక్కలు పట్టేట్టుగా మొత్తం కలిపేసుకుంటున్నా.
చెప్పా, నువ్వు చెప్పా చెప్పా
కానీ మిక్సింగ్ మిక్సింగ్
చెప్పు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్ కారం, మంచి కారం తెచ్చుకుని చేపల కూరకి మాకు కారం ఎక్కువగా ఉండాలి, కలర్ ఉండాలి అని చెప్పేసరికి అలాంటి కారమే ఇచ్చారు. తెచ్చుకున్నా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసి ఈ రసాన్ని చేపల పులుసులో పోస్తా, చేప ముక్కల్లో పోస్తా.
ఫ్రెండ్స్, కూర అయితే కలిపి చేసి పెట్టుకున్నాను. తిరుగుమాత పెడుతున్నా, నూనె పోస్తున్నా, జీలకర్ర కొద్దిగా వేస్తున్నా, మెంతులు కొద్దిగా వేస్తున్నా. ఫ్రెండ్స్, నూనె అయితే కాగింది, అవి కూడా బాగా కాగిపోయినాయి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. తిరుగుమాత అయితే కాగింది. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పులుసునైతే పోస్తున్నా, చేప పులుసుని. కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేస్తున్నా. అంతేనా, మూత అయితే పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్, కూర అయితే కాసేపు ఉడికింది. మూత అయితే తీస్తున్నా, చూద్దాం ఎట్లా ఉడికిందో.
కృప, ధనియాల పొడి వేయకునే ముందే స్మెల్ అయితే అదిరిపోతుందా.
ఫ్రెండ్స్, కొద్దిగా అయితే ఉడికింది. ఇప్పుడు దింపడానికి దీంట్లో పొడి చల్లుతాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని అయితే కూరలో చల్లుతాను. ఫ్రెండ్స్, ఇప్పుడు సన్న మంట మీద ఉడకబెడతా. మూత అయితే పెట్టేస్తున్నాను. చిన్న మంట మీద ఉడకబెట్టుకుంటున్నా.
ఫ్రెండ్స్, కృప చేసిన ఇసుక పుర్లు కూర ఎలా ఉందనేది రుచి చూసి చెప్పేస్తానండి.
ఇసుక పూరి చేప పులుసు, చేప పులుసు.
ఇసుక పుర్రి ఏదో చేప ఇసుక పుర్లు అయ్యే ఇసుక పుర్లు అంటామండి మేము. నాకంటే చాలా ఇష్టం ఈ ఈ చేప అనేది. మీలో ఎంతమందికి ఈ చేప అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి, మిస్ అవ్వద్దు ప్లీజ్. చూడు, సూపర్ అంటే సూపర్ ఉడికిందండి ఇది. బా చూసారా ఇసుక పొర్ల కూర. చాలు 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 చాలు.
ఈ చేపని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఉడికిన తర్వాత, లేకుంటే ముక్కలు చిదిరిపోతాయి. చిదిరిపోకుండా బాగా వేసుకోవాలి. ఇట్లా ఉడకబెట్టిన దానివల్ల అంటే చేపలో ఆ చేపకున్న టేస్ట్ అనేది పులుసులో ఇమిడి పులుసుకి రుచి వస్తుంది. చేప కాదు, పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇందాకలా ఉప్పు చూస్తా చూసే ఉప్పు సరిపోయిందా లేదా అని అప్పుడే ఆహా అర్థమైపోయింది నాకు పులుసు
ఏముంది, ఎన్ని రోజులు అవుతుందో దీన్ని తిని.
సూపర్.
చూడండి ఎట్టుంది.
చేప చేపకి టేస్ట్ ఉంటుంది.
అసలు ఈ చేప తిని కూడా ఎన్ని రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుంది,
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చేపలు కొన్న ఎక్కడైతే కొంటామో అక్కడే వీలైనంత వరకు క్లీన్ చేపించేసుకోవాలి. లేదు అక్కడ క్లీన్ చేసే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటే త్వరగా ఇంటికి వెళ్ళైనా మనమైనా త్వర త్వరగా క్లీన్ చేసుకోవాలి. ఎంత లేట్ చేస్తే అంత చేప అనేది చెడిపోద్ది అనమాట. ఇది చాలా సున్నితమైన చేప, ఇది ఎక్కువసేపు అయితే ఉండదండి ఇసుకపూరి అనేది.
ఎక్కువసేపు ఉండదు.
కానీ రుచులలోకి కింగే కింగ్ అబ్బదే. అబ్బా మామిడి దెబ్బ జల్లి జల్లి జిల్లి లాగా ఉంది మామిడి మామిడి దెబ్బ.
కానీ మామిడికాయకి నువ్వు ఫేవరెట్, నీకు మామిడికాయ ఫేవరెట్.
జిల్లి ఎలా జిల్లి ఏంటుందనే అట్టుంది.
జల్లి జల్లి
అబ్బా ఏం పులుపు ఉంది అదే
చిన్నగా లేదు పులుపు అది, అందుకే చింతపండు తగ్గించా.
మామిడికాయ.
కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు ఏమో ఏ చింతపండు చారు ఎక్కువ, కానీ చింతపండు పులుసు తగ్గించాను ఎందుకంటే మామిడికాయలో ఉంది కాబట్టి.
ఈ ఈ ఈ మామిడి దెబ్బలు వచ్చి మన మధు మధుప్రభ తోటలేటి చాలా టేస్టీగా ఉంది కూరల వరకే. మామిడి దెబ్బ వేస్తాకు కొద్దిగా మామిడి మామిడి గుజ్జు కలిపాను. అందులో చేప పెట్టున్నా మామిడి మామిడి దెబ్బ పెట్టున్నా మొత్తం.
ఇట్రా లైట్ పడుతుంది. కృపా గారు ఎట్టుంది?
బాగుంది.
ఇంకొక ముద్ద.
నేను ప్లేట్లు వేసుకుని తింటా.
ఏమే?
ఇట్లా ఒక ముద్దట్టు కాదు, మనమే గబగబా తినాలి. చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.